మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
తగ్గించాలి పనిగంటలను.
ఆత్మకూరు పట్టణంలో క్యాండిల్ ర్యాలీతో అంగన్వాడీ కార్యకర్తల నిరసన. తమ సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం స్పందించే వరకు మా నిరసన కొనసాగిస్తామంటున్న సమ్మెలో ఉన్న నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యల కోసం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో భాగంగా గత 13 రోజులుగా ఆందోళన నిర్వహిస్తున్న ఆత్మకూరు నియోజకవర్గంలోని అంగన్వాడీలు నేడు తమ నిరసనలో భాగంగా ఆత్మకూరు పట్టణంలో క్యాండిల్ ర్యాలీని నిర్వహించారు. క్యాండిల్ చేతబట్టి పట్టణంలోని ఆర్టీసీ డిపో నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అంగన్వాడీల సమస్యల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి నిరసిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. వీరు చేపట్టిన ర్యాలీకి మద్దతుగా సిఐటియు నేతలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆత్మకూరు ప్రాంత అంగన్వాడీల సంఘం కార్యదర్శి రాధా మరియు కార్యకర్తలు మాట్లాడుతూ, గత 13 రోజులుగా తమ సమస్యల సాధన కోసం సమ్మె నిర్వహిస్తున్న ప్రభుత్వం మాత్రం మా సమస్యలు పరిష్కరించకుండా, మేము అడుగుతున్న ప్రధాన సమస్యల గురించి కాకుండా వారికి తోచిన విధంగా నిర్ణయాలు తీసుకుంటూ తమ సమ్మెను పక్కదారి పట్టిస్తున్నారని, తమకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి 26,000 రూపాయలు కనీస వేతనం అందించాలని తమ ప్రధానమైన డిమాండ్ నెరవేరే వరకు సమ్మెను కొనసాగిస్తామని తెలిపారు.
మనందరికీ తెలుసు, అంగన్వాడీ వర్కర్లు, టీచర్స్ సమ్మె.
సిఐటియు జిందాబాద్! సిఐటియు జిందాబాద్! CITU long live! CITU long live! కార్మిక ఐక్యత వర్ధిల్లాలి! కార్మిక ఐక్యత వర్ధిల్లాలి! కార్మిక ఐక్యత వర్ధిల్లాలి!
ధన్యవాదాలు. గత 13 రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్లు బాగా సమ్మెలో ఉన్నారు. వాళ్ళ కోరికలను తీర్చాలని, వాళ్ళ సమాన వేతనాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అంగన్వాడీలు లేక 13 రోజుల నుంచి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. అంగన్వాడీ టీచర్లు కానీ, వర్కర్స్ కానీ పిల్లల్ని బాగా చూసుకుంటారు, జాగ్రత్తగా చూసుకుంటారు.
తల్లిదండ్రులుగా మా పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకొని, వాళ్ళు ఇల్లు తిరిగి బిడ్డలందరినీ ఒక దిక్కుకు చేర్చుకొని, వాళ్ళకి మంచి ఆహారం పెడతా, ఆ బిడ్డల్ని వాళ్ళ ముక్కులు తుడిచి, వాళ్ళ గుద్దలు కడిగి, అన్నీ చేసి, ఎవరు అమ్మ సంవత్సరం పిల్లల్ని చూసుకునేదే? ఎట్ట చూసుకుంటున్నారు? వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసి బిడ్డలు అక్కడ అంగన్వాడీకి పంపిస్తుంటారు సంవత్సరం పిల్లల్ని. వాళ్ళు ఎట్ట చూసుకుంటే వాళ్ళకి జీతాలు ఇవ్వచ్చు మీరు? మేము ఇది మేము గట్టిగా మేము ఖండిస్తున్నాము. మీరు ఏమనుకున్నా వాళ్ళకి జీతాలు సమాన వేతంగా ఇవ్వాలా.
నా పేరు రాధా. నేను Anganwadi Workers and Helpers Union project committee కార్యదర్శిని. మేము 13 రోజులుగా సమ్మె చేస్తా ఉన్నాము. మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే స్పందించాము అని చెప్పి మాట్లాడుతున్నారే కానీ ఆర్థిక విషయాలు పక్కన పెట్టి ఆ రెండు విషయాలు తప్ప కొరయన్ని తీరుస్తామని చెప్తున్నారు. మేము ఉండేదే దానికోసం అన్నట్టుగా మేము ఉంటే ఆ విషయం మాత్రం అస్సలు స్పందించకుండా మన ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు. మనకి క్రిస్మస్ కానుకగా ఆయన కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. ఆయన తీర్చని పక్షంలో మేము సమ్మెను కొనసాగించి ఉధృతం చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.